ఎంత మధురమైనది యెహోవా నామము.
హెడింగ్ పెట్టుకోండి, జెఫన్యా రచయిత జెఫన్యా 1వ అధ్యాయము 1వ వచనము. రచయిత యొక్క, దాని కింద లైన్లో రాసుకోండి, రచయిత యొక్క 4 తరముల పూర్వీకులను తెలియజేసెను. దీనిని బట్టి ఇతని కుటుంబము ప్రాముఖ్యమైనదిగా గమనించవచ్చు, ప్రాముఖ్యమైనదిగా గుర్తించవచ్చు. ఇతడు రాజైన హిజ్కియాకు చెందిన సంతతిగా గమనించగలము. ఇక్కడ ఈయన జీనియాలజీ ఇచ్చేటప్పుడు హిజ్కియాకు పుట్టిన అమరియా అని చెప్పేసి అంటాడు. హిజ్కియాకు పుట్టిన అమరియా కుమారుడగు గెదల్యా, గెదల్యాకు జననమైన కూషి, కూషి కుమారుడైన జెఫన్యా. మనం చూసినప్పుడు దాదాపుగా ఈయనకు ముందు 1, 2, 3, 4 తరాలను గురించినటువంటి పూర్వీకులను ఇచ్చాడనమాట. ఈ పూర్వీకులు వెనక్కి గనక వెళ్తే హిజ్కియా నుంచి వచ్చాడు. అంటే ఈయన రాయల్ ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి. అందుకని ఈయన గురించి దాదాపుగా ఏ ప్రవక్తకి ఇంత బ్యాక్గ్రౌండ్ ఇచ్చినట్లుగా మనం చూడం. తర్వాత కాలము BC 630 నుండి 625. మీరు చూస్తూ ఉన్నారా, ఈ టైం పీరియడ్లో ఎక్కువ మంది ప్రవక్తలు కనబడుతున్నారు. ఎక్కువ మంది ప్రవక్తలు అంటే ఇక నాశనానికి రెడీగా ఉందన్నమాట. 606లో వాళ్ళు మొదటిసారి చెరకెళ్ళారు. 598 2, 586 మూడోసారి. అంటే 606కి జస్ట్ ఒక 20 ఇయర్స్ ముందు నుంచి చాలా మంది ప్రవక్తలు వచ్చారు. 20 సంవత్సరాల ముందు మారండి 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 అని చెప్పేసి చాలా మంది చెప్పారు. అయినా సరే మారలేదు. 1వ అధ్యాయము, దీనికి కింద లైన్లో రాసుకోండి. 1వ అధ్యాయము 10వ వచనము అనుసరించి ప్రవక్త అయిన జెఫన్యా ప్రవచించిన కాలము యోషియా రాజు యొక్క కాలముగా బ్రాకెట్లో 640 నుండి 609 BC యోషియా రాజు యొక్క కాలముగా గుర్తించగలము. ఈ కాలములో యూదావారిలో విగ్రహారాధన ఉన్నట్లుగా చెప్పగలము. 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. ఇది యోషియా యొక్క పునరుద్ధరణ లేదా ప్రక్షాళన ద్వారా చాలా వరకు తీసివేయబడినదని గమనించగలము. తర్వాత సైడ్ హెడ్డింగ్ పుస్తకం యొక్క పేరు. గ్రంథకర్తను బట్టి ఈ పేరు పెట్టబడెను. ఇతని పేరుకు యెహోవా సమకూర్చును లేదా దాచును, యెహోవా సమకూర్చును లేదా దాచును అని అర్థము. తర్వాత ఉద్దేశము, యూదావారి నైతిక విలువలు మరియు ఆత్మీయ జీవితము మనష్షే మరియు ఆమోను వంటి రాజుల పరిపాలనా కాలములో జరిగిన దుష్టత్వాన్ని బట్టి దిగజారినదని చెప్పుచున్నాడు. 3వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు వేసుకోండి రిఫరెన్స్ దానికి. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయములో చెప్పబడిన శాపవచనములు వారి మీదకు వచ్చునని యెహోవా దినమును గూర్చి బ్రాకెట్లో తీర్పు. అంటే కొంతమంది తీర్పు అనగానే ఏమనుకుంటారంటే ఫైనల్ జడ్జిమెంట్ అని చెప్పేసి అనుకుంటారు, క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడేటువంటి ఫైనల్ జడ్జిమెంట్. అయితే ఇది ఫైనల్ జడ్జిమెంట్ కాదు. అంటే తప్పు చేసినప్పుడు అష్షూరు వాళ్ళని తీసుకొని వచ్చి తీర్పు తీర్చాడు, లేదా ఆ తర్వాత వాళ్ళకి ఎప్పుడైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని తీర్పు తీరుస్తున్నాడు. కాబట్టి తీర్పు అనగానే వెంటనే మీరు అంత్య తీర్పు దగ్గరికి వెళ్ళిపోకూడదు, అదనమాట. కొంతమంది తీర్పు అనగానే వెంటనే ఏం దృష్టిలోకి వస్తుందంటే అంత్య తీర్పు అనేటువంటి దృష్టిలో వస్తుంది. ఆ తీర్పును గురించి మాట్లాడటం లేదు. యెహోవా దినమును గూర్చి బ్రాకెట్లో తీర్పును గూర్చి చెప్పుచున్నాడు. దేవుడు పరిశుద్ధుడైనందున పాపమునకు ఖచ్చితంగా తీర్పు తీర్చునని కమా దేవుడు కనికరము గలవాడైనందున మారు మనస్సు పొందిన యెడల దీవించబడుటకు అవకాశమున్నదనే వాగ్దానముతో ఈ పుస్తకమును ముగించెను. ఈ పుస్తకమును జెఫన్యా గ్రంథమును ముఖ్యముగా 3 భాగములుగా విభజించవచ్చును. 1, ప్రాయశ్చిత్తము లేదా పాపమునకు తగిన శిక్ష. 2, మారు మనస్సు పొందమని పిలుపు. 3, భవిష్యత్తును గూర్చిన దీవెనలు వాగ్దానం చేయబడుట. ముఖ్య పదము యెహోవా దినము లేదా ఆ దినము దాదాపుగా 20 సార్లు ఉంటుందన్నమాట ఇందులో. తర్వాత ముఖ్య వచనములు 1వ అధ్యాయం 7వ వచనము, 1వ అధ్యాయం 12వ వచనము, 1వ అధ్యాయం 14, 15 వచనాలు, 2వ అధ్యాయం 3వ వచనం. తర్వాత ముఖ్యమైన అధ్యాయములు 3వ అధ్యాయం, ముఖ్యమైన అధ్యాయములు 3వ అధ్యాయం. తర్వాత అవుట్లైన్ రోమన్ నెంబర్ 1 పరిచయము, 1వ అధ్యాయం 1వ వచనం. రోమన్ నెంబర్ 2 యెహోవా దినమున జరుగు తీర్పు, 1వ అధ్యాయం 2 నుండి 3వ అధ్యాయం 8 వరకు. 1వ అధ్యాయము 2వ వచనం నుండి 3వ అధ్యాయము 8వ వచనం వరకు. క్యాపిటల్ ఏ పాయింట్ భూమి ఎందంతటా జరుగు తీర్పు, 1వ అధ్యాయము 2 నుండి 3 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్ యూదాకు జరుగు తీర్పు. అంటే యూదాకు అంటే యూదా గోత్రం మాత్రం కాదు, యూదా రాజ్యము అంటే యూదా బెన్యామీను కలిసినటువంటి రెండు గోత్రాల రాజ్యం ఉంది కదా, దాని గురించి మనం మాట్లాడుతున్నాం. 1వ అధ్యాయము 4 నుండి 2వ అధ్యాయము 3 వరకు. క్యాపిటల్ బి పాయింట్లో సబ్ పాయింట్ 1 తీర్పుకు గల కారణము, 1వ అధ్యాయము 4 నుండి 13 వచనాలు. రెండో పాయింట్ తీర్పు యొక్క వర్ణన, 1వ అధ్యాయము 14 నుండి 18 వచనాలు. మూడో పాయింట్ దేశమును మారు మనస్సు పొంది దేవుని వెదకమని పిలుపు, 2వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు. తర్వాత క్యాపిటల్ సి పాయింట్ చుట్టుప్రక్కల దేశముల మీదికి తీర్పు, 2వ అధ్యాయము 4 నుండి 15 వచనాలు. దానిలో సబ్ పాయింట్ 1 ఫిలిస్తీయ మీదకి 2వ అధ్యాయము 4 నుండి 7 వచనాలు. రెండో పాయింట్ మోయాబు మరియు అమ్మోను మీదకి, 2వ అధ్యాయము 8 నుండి 11. మూడో పాయింట్ ఐథియోపియా 2వ అధ్యాయము 12వ వచనం. ఐథియోపియా అంటే కూషు అన్నమాట. 2వ అధ్యాయము 12వ వచనము. నాలుగో పాయింట్ అష్షూరు 2వ అధ్యాయము 13 నుండి 15 వచనాలు. తర్వాత క్యాపిటల్ డి పాయింట్ యెరూషలేము మీదకి తీర్పు, యెరూషలేము మీదకి తీర్పు, 3వ అధ్యాయము 1 నుండి 7 వచనాలు. 3వ అధ్యాయము 1 నుండి 7 వచనాలు. అందులో సబ్ పాయింట్ 1 ప్రవక్త యొక్క 3వ అధ్యాయము 1 నుండి 7 వచనాలు. సబ్ పాయింట్ 1 ప్రవక్త యొక్క వాద్యము, 3వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు. రెండో పాయింట్ దేవుని తీర్పు, 3వ అధ్యాయము 6, 7 వచనాలు. తర్వాత క్యాపిటల్ ఈ పాయింట్, సర్వభూమి మీదకి తీర్పు, 3వ అధ్యాయం 8వ వచనం. రోమన్ నెంబర్ 3, యెహోవా దినమున సమకూర్చబడుట, 3వ అధ్యాయము 9 నుండి 20 వచనాలు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్, జనములను సమకూర్చుట, 3వ అధ్యాయము 9 నుండి 10 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, ఇజ్రాయేలును సమకూర్చుట, 3వ అధ్యాయము 11 నుండి 20 వచనాలు. హెడింగ్ పెట్టుకోండి, హగ్గై. హగ్గై, జెకర్యా, మలాకి ఈ ముగ్గురు కూడా చెర నుంచి తిరిగి వచ్చిన తర్వాత ప్రవచించినటువంటి ప్రవక్తలు. చెర నుంచి అంటే యెరూషలేము చెరలోనికి వాళ్ళు వెళ్ళి 70 సంవత్సరాలు అక్కడ ఉండి అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ప్రవచించినటువంటి ప్రవక్తలు అన్నమాట వీళ్ళు. దీన్ని గుర్తుపెట్టుకోండి, హగ్గై రాసుకోండి.